హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. హేమాస్ కిచెన్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మనము మినపప్పుతో అప్పడాలు, నువ్వులు కలిపి అప్పడాలు తయారు చేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, మినపప్పడాలు దాని ప్రాసెస్ చూసేద్దామా? మొదటిగా మినప్పిండిని తీసుకున్నానండి. కొంచెం శుభ్రంగా మినపప్పుని మరపట్టించుకొని శుభ్రంగా జల్లించుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఈ మినపప్పులో, ఈ మినపిండిలో మన ఇష్టమే అయితే ఇది ఒక కప్పు పిండి అండి, ఒక చిన్న కప్పుతో పిండి. ఇప్పుడు కొంచెం సోడా గుండండి. సోడా గుండ అంత ఎక్కువ ఉప్పు ఏం మన అవసరం లేదు. ఆ కొంచెం దానికి మనకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాము. అలాగే కొంచెం జీలకర్ర, ఇవన్నీ కూడా ఎండుమిర్చి, చేమిరపకాయలు కూడా వేసుకుంటారంటే నేను ఎండుమిర్చి చిన్న కచ్చపచ్చగా రుబ్బేసి గ్రైండ్ చేసి తీసుకొని వచ్చాను. అవన్నీ కూడా ఈ పిండిలో కలుపుకుందాము. చూస్తున్నారు కదా, నేను ఇవన్నీ ఇందులో వేసుకుంటున్నాను. ఇంకా ఉప్పు, వేడి నీరు మరగబెట్టుకున్నానండి. ఈ వేడి నీరేమో ఇగో ఇందులో వేసుకుంటున్నాను. ఈ సోడా గుండెలో వేసుకొని కలుపుకున్నాను. ఇప్పుడు ఈ మిరపకాయల పొడి అంతా కూడా వేసుకున్నాను కదా, జీలకర్ర అది శుభ్రంగా మిక్సీ చేసుకున్నాను. ఇందులో కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటాను, సరిపోతుంది. ఇప్పుడు ఇవంతా కూడా శుభ్రంగా మినప్పిండిలో కలిసిపోవాలండి. నేను ఉప్పు వాటరును సోడా గుండ కూడా కలిపి తెచ్చుకున్నాను కదా, ఇది కూడా ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు శుభ్రంగా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోవాలి. నచ్చితే కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు. శుభ్రంగా కలుపుకోవాలండి.
కొంచెం చిన్న చిన్న ఆయిల్ అప్లై చేసుకొని మనం కలుపుకోవాలి, లేదంటే చేతికి అంటేస్తుందండి. అంచేత అందుకోసం నేను కొంచెమే ఆయిల్ వేసుకున్నాను ముందు. కొంచెం ఆయిల్ వేసుకొని మనము కలుపుకుందామండి. కావాలంటే ఇంకా కొంచెం ఈ ముద్దని ఇలా కాకుండా ఇంకా బాగా కలిసిపోవాలండి శుభ్రంగాన. శుభ్రంగా ఇలా కలుపుకోవాలి, చాలా గట్టిగా కలుపుకోవాలండి. అంతా శుభ్రంగా కలిసిపోవాలి. ఇలాగా శుభ్రంగా పిండంతా కలిసిపోవాలండి. ఇప్పుడు శుభ్రంగా కలిసిపోయింది కదా, మనం ఇప్పుడు ఒక అరగంట రెస్ట్లో ఉంచుదాము. చూస్తున్నారు కదా, అప్పడాల పిండి తయారైందండి. ఓకే ఫ్రెండ్స్, ఒక అరగంట దీన్ని మనం రెస్ట్లో పెడదాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఒక అరగంట అయిపోయింది. ఇప్పుడు మనం రొట్టెలు చేసుకునే పీట మీదైనా చేయొచ్చండి, లేదంటే ఇలాగా నేల మీదైనా మనం వరిపిండి చేసి మనం అప్పడాలు చేసుకోవచ్చు. నేను ఈ టైల్స్ మీద చేస్తున్నానండి. కొంచెం వరిపిండి వేసుకుందాము. అయితే శుభ్రంగా వత్తొచ్చు అనేసి నేను ఇక్కడ చేస్తున్నానండి.
ఈ ముద్ద ఉంది కదా, దీన్ని 3 ముద్దలుగా నేను చేసుకుంటున్నాను. ఈ 3 ముద్దలుగా చేసుకొని నేను ఒత్తుకుంటానండి. ఇప్పుడు దీన్ని రొట్టెల కర్రతో శుభ్రంగా చేసుకుందాము. ఇప్పుడు నువ్వులు అప్పడాలు అన్నాను కదా, ఇప్పుడు ఈ నువ్వులు ఉన్నాయి కదా, ఈ నువ్వుల్లో శుభ్రంగా ప్రెస్ చేస్తానండి. ప్రెస్ చేసుకుందాము. శుభ్రంగా ప్రెషర్ చేయాలి, అంటే నువ్వులు దీనికి అంటుకోవాలి కదా. ఇప్పుడు ఈ ఉండని మనం చపాతీ కర్రతో ప్రెస్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, శుభ్రంగా సన్నగా ప్రెస్ చేసుకొని ఒత్తుకోవాలండి. మధ్య మధ్యలో అంటుతున్నప్పుడు మనం పిండి అప్లై చేసుకోవాలి. ఇంకా ఇంకా చూస్తున్నారు కదా, మరి కొంచెం బాగా ఒత్తుకోవాలండి. ఎంత సన్నగా ఉంటే అంత చక్కగా వస్తాయండి.
ఓకే ఫ్రెండ్స్, మనం తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను శుభ్రంగా దీన్ని ఒత్తుకొని అప్పడం తయారు చేసుకున్నాను ఒక పెద్దది. దీనికి మనం కావాల్సిన సైజులో మనం కట్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు మనం చేసుకోవచ్చు. ఇలాగా మొత్తం అప్పడం అంతటినీ కూడా మనం పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు చేసుకోవచ్చు. మనకు నచ్చిన సైజులో మనం కట్ చేసుకోవచ్చు. ఇది ఉంది కదా, ఇది వేస్ట్ కాదు, ఇంకా మిగిలిన పిండి ఉంది కదా, అందులో మనం కలిపేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలాగా ఈ పిండి ముద్దలన్నీ కూడా మనము అప్పడాలు చేసేసుకోవచ్చండి. దీన్ని శుభ్రంగా గాలికి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రెండోది కూడా నేను పెద్దగా అప్పడంలా చేశానండి. దీన్ని మళ్ళీ మనకు నచ్చిన సైజులో మనము కట్ చేసుకుందాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందాక మనం కట్ చేసిన దానికన్నా ఇది పెద్ద సైజు అండి. దీంతో మనం కట్ చేసుకుందాము. ఇలాగా కట్ చేసుకోవచ్చు. ఇలాగా మనకు నచ్చిన ఇలాగా ఇంతటికీ పెద్ద చాలేదండి, మీకు చూపించడానికే నేను పెద్ద సైజు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా శుభ్రంగా. ఇప్పుడు దీన్ని కూడా మనము ఆరబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా పెద్ద సైజు మరియు చిన్న సైజు అప్పడాలు నేను ఎలా ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఈ అప్పడాలన్నీ కూడా మనము గాలికి కానీ ఎండలో కానీ ఆరబెట్టుకుందాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం తయారు చేసిన అప్పడాలు ఇలా గాలికి ఆరబెట్టుకోవాలి. ఎన్ని అప్పడాలు అయ్యావో మనకు కావాల్సిన సైజులో మనం చేసుకోవచ్చండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను ఎండలో అంటే నీడలో కాసేపు ఎండబెట్టానండి, మరి కాసేపు ఎండలో పెట్టాను ఒక 1 అవరు. నువ్వుల అప్పడాలు ఎంత చక్కగా రెడీ అయిపోయాయో. చూస్తున్నారు కదా, మనం ఆయిల్లో వేపుకున్నాము, ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయండి. చూస్తున్నారు కదా, చాలా చాలా రుచిగా ఉంటాయండి ఇవి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఇంకా ఇంకా ఇలాంటి అప్పడాలు తయారు చేసుకొని రుచి చూడండి. Okay friends, thank you so much.